ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వినాయక వ్రతమునకు కావలసిన పూజా సామాగ్రి: పసుపు, కుంకుమ, పండ్లు, పూలు, అగరబత్తులు, కర్పూరము, గంధం, తమలపాకులు, వక్కలు, ఖర్జూర, గరిక, ఇరవై ఒకటి రకముల ఆకులు కలిసిన పత్రి, అక్షంతలు, కొబ్బరికాయలు, వినాయకుని బొమ్మ, పంచామృతాలు అనగా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార. ఇవన్నీ విడివిడిగా కానీ కలిపి కానీ ఉంచుకోవచ్చు. వస్త్రములు ప్రత్తితో తయారు చేసుకోవచ్చు. యజ్ఞోపవీతం ఇది కూడా ప్రత్తితో తయారు చేసుకోవచ్చు. అలంకారములు పాలవెల్లి, వినాయకునికి చిత్రం అనగా గొడుగు, నైవేద్యమునకు రకరకముల పండ్లు, మంచి నీటితో ఒక గ్లాసు, ఉద్ధరిణి అనగా స్పూన్. ఇది వినాయకుని పూజ ఉందండి. ఈ క్యాసెట్ ద్వారా పూజ చేసుకున్న తర్వాత మీ మీ బ్రాహ్మణుని పిలిచి పూజాంగ దక్షిణా తాంబూలం ఇవ్వడం మర్చిపోకండి. ఒకవేళ పూజారి దొరకని ఎడల ఏదైనా ఆలయం నందు పరమేశ్వరార్పణ బుద్ధితో హుండీలోనే వేయండి, లేదా గుళ్ళో పూజారికైనా ఇవ్వవచ్చు, లేదా పేదలకైనా పంచడం మర్చిపోకండి. ఇక పూజ ప్రారంభిద్దామా? గంట వాయించండి. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షతాం కురు ఘంటారవం తత్ర దేవతాస్థానలాంఛనం. తరువాత దీపం వెలిగించండి. దీపం ప్రజ్వాల్య. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే యత్ర యోగేశ్వరాన్ని యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి మమ సకల కళ్యాణ భాజనాం యత్ర జాయతే పురుషం పదం నిత్యం ప్రజాం శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం అమంగళం. येషాం హృద్ధిస్వో భగవాన్ భగవాన్ హరి. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః. येషాం ఇందీవరస్వామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ.